చివరి శ్వాస విడిచే వరకు ప్రజాసేవ చేస్తానని చెప్పారు ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్. ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడేందుకు, ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు తన సాయశక్తులా కృషి చేస్తానన్నారు దాసోజు. ప్రజా ప్రయోజనాల కోసం తాను కృషి చేస్తానని, ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తానని చెప్పారు. ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు, పలువురు బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
ప్రజల హక్కుల కోసం ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిపాలన అందిస్తున్నటువంటి ఒక శక్తులనన్నీ కూడా సాధికారికంగా చట్టసభల్లో ఎదుర్కొనేటువంటి ఒక సాధికారత ఇవాళ కేసీఆర్ గారు కల్పించినారు. మరొక్కసారి నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను తెలంగాణ సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా చివరి శ్వాస వరకు 18 సంవత్సరాలు దాదాపు నేను ఒక పూర్తి సమయ కార్యకర్త వలె నేను రాజకీయాల్లో పనిచేసినాను. నా చివరి శ్వాస వరకు కూడా ఇంకా ద్విగుణీకరించినటువంటి ఒక స్ఫూర్తితో ఇంకా బలంగా ప్రజల గొంతుకగా ప్రజల హక్కులను కాపాడటానికి, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడటానికి, ఆత్మగౌరవం కాపాడటానికి నా శాయ శక్తులా కృషి చేస్తానని చెప్పని మీ అందరికీ కూడా నేను మీ అందరి ముందు నేను సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. పోరాడుతూనే ప్రజల హక్కుల కోసం ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిపాలన అందిస్తున్నటువంటి ఒక శక్తులనన్నీ కూడా సాధికారికంగా చట్టసభల్లో ఎదుర్కొనేటువంటి ఒక సాధికార.